పాము పాలు తాగదండి.
సార్
పాములో ఇప్పుడు పాలల్లో పాలు పాము నిజానికి పాలు తాగదండి.
పాము పాలు.
పాలలో మనకు లాక్టోజ్ అనే ఎలిమెంట్ ఉంటుంది. దాన్ని బ్రేక్ చేయాలంటే, అంటే దాన్ని జీర్ణం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం ఏమైనా తిన్నామంటే మన డైజెస్టివ్ సిస్టమ్ దాన్ని బ్రేక్ చేయాలి. చేసినప్పుడు అది మనకు అరుగుతుంది. మన బాడీలో లాక్టేజ్ అనే ఎంజైమ్ ఉంటే అది మాత్రమే లాక్టోజ్ని బ్రేక్ చేయగలదు అనమాట. సో పాములో అది ఉండదు. మీరు చూసారంటే ఇప్పుడు ఆవు ఆవు పాలిస్తుంది, కుక్క పాలిస్తుంది. అంటే కుక్క పాలు కుక్క పిల్లకి, ఆవు పాలు ఆవు పిల్లకి. అట్లా ఏ పాము కూడా పాలు ఇవ్వదు పా పాము పాలు తాగడానికి. ఇది ఒక మూఢనమ్మకం. అంటే కల్చర్లో మనకి ఏదైతే ఇంపార్టెంటో అది మనం వాటికి సమ మనం సమర్పిస్తాం. అంటే మనకి ఏది గొప్ప అని చెప్పి మనం అనుకుంటామో అది మనం దేవుడి కోసం కానీ లేకపోతే ఇట్లా మనం మన నమ్మకాలని బట్టి మనం వాటి వాళ్ళకి ఆఫర్ చేస్తాం. అది ఆ ప్రాసెస్లో పాములు పాములకి పాలు ఆఫర్ చేస్తారు, ఎందుకంటే పాలు మనకు సీక్రెట్ కాబట్టి. కానీ నిజానికి పాము పాలు తాగితే చనిపోతుందండి. మీరు కొన్ని వీడియోలో చూసిండొచ్చు. దాన్ని అదేమవుతుందంటే వాళ్ళు దాన్ని పట్టుకొని ఆ పాములు ఆడిచ్చేవాళ్ళు దాన్ని తీసుకెళ్ళి ఒక చోట దాని మూ మొహాన్ని కుట్టేసి దానికి ఆహారం లేకుండా నీళ్ళు లేకుండా చాలా రోజులు అట్లే పెడతారు. మీ దగ్గరకు వచ్చినప్పుడు కరెక్ట్గా అతను తీస్తాడు అది. ఆ టైంలో ఏమవుతుందంటే ఆ ఆకలికి ఆ దాహానికి ఎదురుగా ఏమన్నా కూడా అది తాగేస్తుంది అనమాట. నిజానికి పాము పాలు తాగితే చచ్చిపోతుంది. మనకు సామెత ఉంటుంది, పాముకు పాలు పోసిన విషం వేస్తుందని. నిజా నిజా నిజం మనం మాట్లాడాల్సి వస్తే పాముకు పాలు అన్నవే విషం. అది చనిపోతుంది అది తినడం అది తాగడం వల్ల. మనకు మేల్ ఫీమేల్ ఉంటాయి కదండి, పాములో కూడా సంతానోత్పత్తి ఉంటుంది కదా. అది ఇప్పుడు మగపాము ఎక్కడుంది, ఆడపాము ఎక్కడుంది, ఏది ఎక్కడుంది ఎలా తెలుస్తుంది అంటే వాటి బాడీలోంచి ఒక కెమికల్ వస్తూ ఉంటుంది. మనం ఫెర్మోన్ అంటాం దాన్ని. అవి మేల్స్ డ్రాప్ చేస్తాయి, ఫీమేల్స్ డ్రాప్ చేస్తాయి. మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఒక పాముని చంపుతారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక మేల్ స్నేక్ని చంపాను అనుకోండి, ఆ మేల్ స్నేక్కి సంబంధించిన ఫెర్మోన్ ఇక్కడ డ్రాప్ అయిపోయి ఉంటుంది, డ్రాప్ అయిపోతుంది.
మనకు సెల్ వస్తుంది.
సో దాన్ని బట్టి చుట్టుపక్కల ఏమైనా వేరే ఫీమేల్స్ ఉంటే అవి ట్రేస్ చేసుకుంటూ వచ్చేస్తాయి దీని దగ్గరికి. సో మన వాళ్ళు దీన్ని ఏమనుకుంటారంటే ఎక్కడైతే చంపామో అక్కడికే వచ్చింది, పగబట్టి వచ్చిందని చెప్పి మాట్లాడతారు మన. కానీ ఆ పగబట్టడం అంత బ్రెయిన్ సెన్స్ అనుకుండదు. అండ్ పాముల్ని ఎప్పుడు చంపకండి, ఎందుకంటే మీరు తెలిసి చంపినా తెలియక చంపినా చంప తెలిసి చంపినా తెలియక చంపినా చుట్టుపక్కల ఉండే పాముల్ని మీరే పిలిచిన వాళ్ళు అవుతారు. అండ్ పాములు చంపడం నేరం కూడా, ఏడు సంవత్సరాల దాకా జైలు శిక్ష పడుతుంది. ఒక పులిని చంపినా ఒక పాముని చంపినా ఒకటి శిక్ష. మనకి మనకి రెగ్యులర్గా కనిపించే పాముల్లో ఎవరైనా చంపితే అంతే శిక్ష. మీకు మీకు ఎక్కడైనా పాము ఉంది, మీకు సమస్య ఉంది, ఇబ్బంది అనుకుంటే ఇబ్బంది ఉంది అనుకుంటే దగ్గరలో ఉండే రెస్క్యూర్ని కానీ లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వండి.
సార్ ఓవరాల్గా ఎన్ని పాములు ఉన్నాయి సార్? విషపూరితం కానీ మామూలుగా కానీ ఎన్ని రకాలు?
మన దేశంలో మూడు వందల యాభైకి పైగా జాతులు ఇప్పటిదాకా ఐడెంటిఫై చేశారండి. వీటిలో అరవైకి పైగా విషపూరితం అని చెప్పి మాట్లాడుతున్నారు. బట్ వీటిలో కూడా చాలా వరకు మనకు సముద్రాల్లో ఉంటాయి, లేకపోతే డీప్ ఫారెస్ట్లో ఉంటాయి. అక్కడికి మనం వెళ్ళము, అవి మన దగ్గరికి రావు. సో వాటి వల్ల మనకు వచ్చే ప్రాణ నష్టం ఏమీ లేదు. మన చుట్టుపక్కల ఉండి మనకు పొటెన్షియల్గా హార్మ్ చేయగలిగిన స్పీషీస్ ఇందాక నేను చెప్పిన నాలుగు: Indian spectacled cobra, common krait, Russell's viper, saw scaled viper. ఈ హాస్పిటల్లో మెడిసిన్ ఉంటుంది.
అంటే నాటు వైద్యం అనేది అంతా తప్పు.
అదే అండి, ఇప్పుడు మూడు వందల పైగా జాతులు అని చెప్పి మాట్లాడుతున్నాం. బట్ విషపు విషం ఉన్నవి చాలా తక్కువ ఉన్నాయి. సో మీకు ఒక పాము కరిచిందంటే పాసిబిలిటీ ఏంటంటే విషం లేని పాము కరిచి కరవడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎవరిచ్చిన మందైనా పనిచేస్తుంది.
ఆ- అట్లా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి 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 వాళ్ళకు మంచి పేరు వచ్చేస్తుంది. పాము కరిస్తే ఇప్పుడు జనరల్ పర్సెప్షన్ ఏంది, పబ్లిక్ ఏమనుకుంటారంటే ప్రతి పాము విషపూరితమే అనుకుంటారు. కానీ విషపూరితమైన పాము కరిస్తే అతని దగ్గర దానికి సొల్యూషన్ ఉండదు. సో మీకు మీకు కరిచింది ఏ పామైనా కూడా ఒకవేళ కరిస్తే మీరు హాస్పిటల్కి వెళ్ళడమే మీరు చేయాల్సిన పని. మీ లైఫ్స్ని మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు.